ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వాం గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్ను తివిసీదసాధనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రియవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. హరి ఓం. ద్వాదశ రాశుల వాళ్ళలో ధనుర్రాశి వారికి 2021 ఫిబ్రవరి యొక్క మాస ఫలితానికి స్వాగతము. మూల 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వాళ్ళు ధనుర్రాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వారు వారి పేరు యొక్క మొదటి అక్షరము అంటే ఏ, యో, బా, బి, భూ, ద, బా, ఢ, భే అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా ధనుర్రాశిలోనే పరిగణింపబడతారు. ధనుర్రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఆర్థిక పరిస్థితులు కుదుట పడతాయి. దీర్ఘకాలిక సమస్యలు తీరిపోతాయి. వ్యాపార సంబంధమైన విషయాలు బాగుంటాయి. వ్యాపారంలో నూతన మార్పులు చేర్పులు కలిసి వస్తాయి. ప్రజాదరణ బాగుంటుంది. ప్రచార సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. వ్యాపారంలో రొటేషన్ లాభాలు బాగుంటాయి. ఎదుటి వాళ్ళ యొక్క ఆంతర్యం అర్థమవుతుంది. విషమనస్తత్వం కలిగిన వ్యక్తులు వైఖరి ప్రత్యక్షంగా చూస్తారు. ఇలాంటి వాటిని లెక్క చేయకుండా మీరు అనుకున్న కార్యక్రమాన్ని ధైర్యంగా నడిపి ముందుకు సాగుతారు. ఈ నెలాఖరులో వాహన ప్రమాద సూచనలున్నాయి, జాగ్రత్త. మంచి ఫలితం పొందడానికి దుర్గాదేవిని ఆరాధించండి. దుర్గాదేవి ఆలయానికి సందర్శించండి. మంచి ఫలితాలు పొందవచ్చు. ఇదే ధనుర్రాశి వారికి ఫిబ్రవరి నెల యొక్క మాస ఫలితాలు. వచ్చే నెల మాస ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.